Audio Jungle.
మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, నాకన్నా ముందు ఇరిగేషన్ మంత్రిగా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నటువంటి వ్యక్తి, నెల్లూరులో 2 సార్లు గెలుపొందినటువంటి వ్యక్తి, విశ్వాస పాత్రుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నిలబడమంటే అక్కడ నిలబడేటటువంటి వ్యక్తి, మళ్ళీ వెనుదిరిగేటటువంటి వ్యక్తి కాదు, ధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తి, ఏ సమస్యనైనా ఎదుర్కోగలిగిన సత్తా కలిగినటువంటి యువకుడు డాక్టర్ అనిల్ యాదవ్. ఆయన రావడం మన ప్రాంతానికి చాలా శుభసూచకమని, 7 నియోజకవర్గాలు గెలుపొందటమే కాదు, పార్లమెంటు కూడా అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిపించే విధంగా రాష్ట్ర మన ప్రజానీకం, ముఖ్యంగా పల్నాడులో ఉన్నటువంటి ప్రజానీకం, నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం ఆనందంగా ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని బలపరిచి దేశానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా నేను మీ ద్వారా మన నియోజకవర్గ ప్రజానీకానికి, బీసీ వర్గాలకి కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నానని మనవి చేస్తున్నాను. త్వరలోనే శాసనసభ అయిపోయిన తర్వాత అనిల్ యాదవ్ గారు సుమారుగా 14, 15, 16 తారీఖుల్లో వచ్చి ఇక్కడ అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా ఆఫీసులు ఎస్టాబ్లిష్ చేసుకొని పని మొదలుపెట్టే కార్యక్రమం.